Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గాడి పొగలు సెగలు మీరు చూస్తూనే ఉన్నారు. సో వాడికి ఎక్కడ ఏం చేయాలనో అర్థం కాక, దిక్కు తోచక ఒక పది రోజుల నుంచి అనుకుంటా, నాకు తెలిసి పది రోజుల నుంచి వీడియోలు చేయడం ఆపేశాడు. ఒక జన సైనికుడు తలుసుకుంటే రియాక్షన్ ఇలాగే ఉంటుంది. కరెక్టు పర్సన్ తగలక ఆటలు సాగే రాజేష్గా. సో వీడిని ఇలా తిడుతూ మనము నిజాలు, పచ్చి నిజాలు చెప్తూ ఉంటే సో వాళ్ళ వెల్విషర్స్ కావచ్చు, రాజేష్ గాడి ఉంటారు కదా తోకలు కావచ్చు, లేదంటే మనకు మార్కెట్లో ఉన్న కొందరు వెల్విషర్స్, సో ఏవైనా కూడా న్యూట్రల్గా ఉండి మాట్లాడే వాళ్ళు డిస్కస్ చేసేది ఏంటంటే, మార్కెట్లో వీడొకడే కాదు సార్, ఇంకా ఉన్నారు ఎదవలు ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా డిస్కస్ చేస్తే ఇలాంటి ఎదవల్ని ఏరి పారేస్తే రాజకీయాల్లో ఇలాంటి కలుపు మొక్కలు రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు అని చెప్పేసి నాతో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు విషయం అర్థం కావడం లేదు. ఈడి కంటే పెద్ద ఎదవ మార్కెట్లో లేడు. ఎందుకంటే ఉన్నారు ఎదవలు ఉన్నారు, కానీ వాళ్ళ పర్సంటేజ్ ఏంటంటే కొంచెం తక్కువ ఉంది. కులాలని మతాలని అడ్డం పెట్టుకొని, ఎస్పెషల్లీ దళిత బిడ్డల్ని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా వాడేసుకొని ఎదిగిన ఎదవ ఈడొక్కడే. ఈడే అతి పెద్ద ఎదవ. అందువల్లే వీడి మీద ఈ వీడియోలు ఆగవు. ఆడు బొక్కలో ఉన్నా ఏ కలుగులో ఉన్నా ఖచ్చితంగా బయటకు రావాలి. రాకపోతే వారణాసి సూర్య ఆ బొక్కలోంచి బయటకు తీసుకొచ్చి రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి కొడతాడు. నువ్వు చేసిన తప్పు చిన్న తప్పు కాదురా రాజేష్. అంత ఈజీగా వారణాసి సూర్య నిన్ను వదలడు. కరోనా వైరస్ నువ్వు కరోనా వైరస్ అని నువ్వు అనుకుంటున్నావేమో, టీడీపీకి కొద్దిలో మిస్ అయిపోయాను, లేకపోతే కరోనా వైరస్లో చుట్టుముక్కు చుట్టుముట్టేవాడిని అని చెప్పేసి నువ్వు ఆ ఫీలింగ్లో ఉన్నావేమో. కరోనా వైరస్ కంటే డేంజరస్గా నేను అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని గెలికావు, పెద్ద మాట మాట్లాడేసావు. నీ స్థాయికి తగ్గ మాట మాట్లాడింటే ఎవరేమనరు, నీ స్థాయిని మించి మాట్లాడావు. ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఓడించాల. అంతవరకు వెళ్ళకు, నువ్వు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళకు. ఈ ఒక్క జన సైనికుని నువ్వు ఢీకొట్టరా, ఈ ఒక్క జన సైనికుని నువ్వు ఆపు.
ఈ సైనికుడిని నువ్వు ఆపితే నేను ఒప్పుకుంటాను, డైరెక్ట్ సోషల్ మీడియాలో ఒప్పుకుంటాను, నువ్వు పెద్ద తోపురా అని. లండీ కొడక అందరినీ వాడుకుంటూ నువ్వు ఎదగాలని చూసావు. ఇంకా గలీజ్ గలీజ్ కూతలు కూస్తాను నేను. నువ్వు రా, బయటికి రా, అంత ఈజీగా నిన్ను వదలను. ఏమైనా కానీ నేను అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నాను. ఇంత స్ట్రాంగ్గా నేను వెళ్తున్నానంటే నువ్వు బయటకు వస్తే నీ పరిస్థితి ఏంటో ఊహించుకో. ఇంత స్ట్రాంగ్గా నేను చెప్తున్నానంటే ఎంత గ్రౌండ్ వర్క్ లేకుండా నేను నీతో డిస్కస్ చేయను. నువ్వు బయటికి రావాలి, నువ్వో నేనో తేలిపోవాలి. అయితే నువ్వైనా ఉండాలి మార్కెట్లో, లేకపోతే నేనైనా ఉండాలి. మా దళితులందరినీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటావురా నువ్వు, అడిగేవాడు లేడనే నీ ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయి నువ్వు నీ కుటుంబం ఆస్తులు సంపాదించుకొని దళితులనంతా రోడ్డును పడేయాలని చూస్తున్నావా? పార్టీలను వాడుకుంటావు, జనాల్ని వాడుకుంటావు, నీ చుట్టూ ఉన్న పిల్ల బ్యాచ్ని వాడుకుంటావు, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటావు. దళిత బిడ్డల్ని, ఎంతోమంది మహిళలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటో ఆకాశానికి చూపించేసి నిన్ను నువ్వు గొప్పగా ఊహించుకుంటూ, చాలా పెద్ద పీకుడుగాడిలా ఊహించుకుంటూ ఎదగాలని చూసావు. ఏమైంది? ఏమైంది చెప్పు. ఎంగిలి ఇస్తరాకు ఎంతెంత ఎగిరినా కూడా మరలా మూసి నదిలో పడాల్సిందే, కుప్పతొట్లో పడాల్సిందే. జరిగింది అదే. ఎగిరెగిరి పడ్డావు, ఏమైంది? కుప్పతొట్లో పడ్డావు. ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి మాట్లాడాలి. ఏం మాట్లాడుతావు నేను వినాలి. కొడక గుర్తుపెట్టుకో, కౌంటర్ టు కౌంటర్ ఉంటుంది. నువ్వు ఎలా నన్ను ఎదుర్కొంటావో నేను చూడాల. రా, బయటకు రా. మరలా చెప్తున్నాను, కామెంట్లు పెట్టే వాళ్ళకి ఇన్ని వదిలేయండి సార్, ఇంకా పెద్ద ఎదవలు ఉన్నారు, వాళ్ళ గురించి డిస్కస్ చేయండి. No chance. First ఈడి కథ ఏదో తేరాల. నువ్వు ఎంత పెద్ద ఎదవో ఒకసారి నిన్ను నువ్వు స్కాన్ చేసుకో. అమ్మా రాజకీయాల్లో నా అంత ఎదవ ఉండడు అని నువ్వు అనుకుంటూ ఉంటే నీకు వంద రెట్లు పెద్ద ఎదవని నేను. నువ్వు మంచి పనులు చేస్తానని చెప్పేసి దళితులందరికీ మాట ఇచ్చి తప్పావు నా కొడక. ఇప్పుడు నువ్వు ఆ మంచి పనులు చెయ్యాల. బయటకు వస్తే కాలర్ పట్టుకొని నీతో చేయిస్తాను.
నువ్వు పెట్టుకున్నావుగా ఒక గోడౌను, చిన్న స్కా ఒకటి స్క్రీన్ ఒకటి పెట్టుకొని వాగడానికి ఒక సెటప్, టేబుల్ సెటప్ పెట్టుకొని కూర్చున్నావుగా, అక్కడికి వచ్చి తంతాను కొడక. నువ్వు రావాలి, బయటికి రావాలి. నీకు దమ్ముంటే నీ ఆఫీస్కి నన్ను పిలవరా, అక్కడ కూర్చొని మాట్లాడదాం, స్క్రీన్ దగ్గర కూర్చొని మాట్లాడదాం, ఇద్దరు మాట్లాడదాం. డైరెక్ట్ లైవ్లో నువ్వు నేను తెలుసుకుందాం. నువ్వు చేసిన తప్పులన్నీ డైరెక్ట్గా లైవ్లో కడకపోతే నా కొడక నా పేరు వారణాసి సూర్య కాదు. వాడుకుంటావురా దళితులు నువ్వు. వాడకమేంటో ఎలా ఉంటుందో నీకు చూపిస్తా, రెడీగా ఉండు. సో మరలా చెప్తున్నాను, ఎవడైతే కామెంట్లు పెడుతున్నారో వాళ్ళందరికీ చాలా పద్ధతిగా చెప్తున్నాను, దయచేసి వీడి మీద జాలి, కరుణ, దయ ఇలాంటివి అసలు వాడద్దు. మీరు పొరపాటున కంటిన్యూగా పెట్టారనుకో మీకు దోలు తీరుతుంది. దయచేసి నేను మంచోని మాత్రం అనుకోవద్దు, గలీజ్ సాలేగాన్ని దయచేసి అర్థం చేసుకోండి. వీడిని వీడిని టోటల్ ఈ వీడి జర్నీని కొలాప్స్ చేసేంత వరకు ఈ వారణాసి సూర్య కంటిన్యూగా వీడియోలు పడుతూనే ఉంటాయి. టోటల్ అడుగడుగున పల్లె పల్లె వాడ వాడ అందరికీ వీడి గురించి తెలియాలి. వీడు చేసిన గలీజ్ పనుల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి మొబైల్లోనూ రాజేష్ గారు అంటే తూ అని ఊసేంత విధంగా తీసుకెళ్లే ప్రాసెస్ నేను కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. ఈడి రాజకీయ భవిష్యత్తుని భూస్థాపితం చేసేంత వరకు నేను వదల. ఇది మీకు క్లియర్గా చెప్పేది. ఈడి కంటే పెద్ద ఎదవ రాజకీయాల్లో ఎవ్వడూ లేరు, అందరికంటే గలీజ్ సాలేగాడు. అందువల్లే వీడి మీద ఈ అటాక్ డైరెక్ట్గా అందరికి చెప్పే అటాక్ చేస్తున్నా నేను. అంత ఈజీగా వదలరా Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.